అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్కు ఒక ఆఫర్ ఇచ్చారు. సంక్రాంతి తర్వాత నేను కార్యకర్తలతోనే మమేకమవుతాను, నియోజకవర్గాల్లో పర్యటిస్తాను, దాదాపుగా 50 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో కూడా టైం స్పెండ్ చేస్తాను, ఒక్కొక్క జిల్లాలో 2 రోజుల చొప్పున తిరుగుతాను, ఆల్మోస్ట్ అన్ని నియోజకవర్గాలు కవర్ చేసే ప్రయత్నం చేస్తాను, కార్యకర్తలతో మాత్రమే మమేకమవుతాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఒక నాయకుడు కార్యకర్తలతో మమేకం అవడం పెద్ద విచిత్రము వింత ఏమీ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో మమేకం అవడమే వింత, విడ్డూరం కూడా. ఇక్కడ వైసీపీ వాళ్ళు కూడా నేను చెప్పింది మొత్తం విన్న తర్వాత కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే ఫీడ్బ్యాక్ తీసుకుంటారా లేదా ఆయన చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతారా ఆలోచించండి. ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో మమేకమయ్యారు. ఏ విధంగా మమేకమయ్యారు తెలుసా? 2019 ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయిన నియోజకవర్గాలకు సంబంధించిన కార్యకర్తలను పిలిపించుకొని టెక్కలి నుంచి, అద్దంకి నుంచి, పాలకొల్లు నుంచి, కుప్పం నుంచి ఆ కార్యకర్తలను పిలిపించుకొని ఒక్కో రోజు ఒక్కొక్కరితో మీటింగ్ పెట్టి ఆయన చెప్పాల్సిన సొల్లు సోది చెప్పాడే తప్ప కార్యకర్తల నుంచి అభ్యంతరాలు వినల, కార్యకర్తల సమస్యలు పట్టించుకోవాల, కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవ్వాల. జస్ట్ కార్యకర్తలు రావడం, అక్కడ కూర్చోవడం, ఈయన రావడం, రాజశేఖర రెడ్డి గారి బొమ్మకు ఫోటో దండేయడం, ఆ తర్వాత ఒక అరగంట గంట ఏదో చెప్పాల్సిన సోది చెప్పేయడం, వెళ్ళిపోవడం. ఆ సోదిలో కూడా ఏముంటుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2.5 లక్షల కోట్లు బటన్ నొక్కాము, 4 లక్షల కోట్లు మనం నాన్ డీబీటీ ఇచ్చాము, సో మనమే గెలుస్తున్నాము, ఈ ఒక్కసారి మనం గెలిస్తే ఇదే సోది చెప్పేవాళ్ళు. సో అది పెద్దగా ఫలితం ఇవ్వలా, అది ఫలితాన్ని ఇవ్వలేదు. అయిపోయింది, కాలం అయిపోయింది. ఇప్పుడు ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. ఆల్రెడీ ఆయన జిల్లాల వారీగా కార్యకర్తలను నాయకులను పిలిపించుకొని మాట్లాడుతున్నారు. అసలు నాయకుడు రివ్యూ చేయాల్సిన పద్ధతి ఇదా? అసలు కార్యకర్తల్లో గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో జరిగిన సమస్యలు తీసుకోరండి. అరే వైసీపీకి 2019 ఎన్నికల్లో వైసీపీకి 100 ఓట్లు మెజారిటీ వచ్చిన పోలింగ్ బూత్లో ఇప్పుడు 100 మైనస్ వచ్చిందంటే సుమారుగా 200 ఓట్లు ఆ పోలింగ్ బూత్లో పోయాయి అంటే ఎందుకు పోయాయి అనేది బూత్ లెవెల్లో ఉన్న కార్యకర్తకి ఖచ్చితమైన రీజన్ తెలుసు. ఇందులో ఈవీఎంలు ట్యాంపర్ చేశారనో అదనో ఇదనో చెప్తే వాళ్ళు భ్రమలో ఉన్నట్టే. కానీ నిజమైన కార్యకర్తలకు, బూత్ లెవెల్లో జెండాలు పట్టుకున్న కార్యకర్తలకు, ప్రజలతో మమేకమయ్యే కార్యకర్తలకు ప్రజాభిప్రాయాలు ఏంటో స్పష్టంగా తెలుసు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 100 మంది కార్యకర్తలతో కలుస్తున్నారంటే అందులో ఒక 10 మందో 20 మందో భ్రమలో ఉన్న మిగిలిన వాళ్ళు రియాలిటీలో ఉంటారు. ఆ రియాలిటీలో ఉన్న కార్యకర్తలతో మాట్లాడాలి, ఇంటరాక్ట్ అవ్వాలి. అలా కాకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ సేమ్ సోది, మనం పలావ్ పెట్టాము, చంద్రబాబు బిర్యానీ ఇస్తానన్నాడు, ప్రజలు ఓట్లు వేశారు, ఇప్పుడు బిర్యానీ లేదు పలావ్ లేదని ప్రజలు అనుకుంటున్నారు, కాబట్టి జమీలు వస్తుంది, మనమే గెలుస్తాము అనే సోది చెప్పడానికి ఆయన వెళ్తాడు. స్క్రిప్ట్ ఒకటి బట్టి పట్టేశాడు, మైండ్లో ఆ స్క్రిప్ట్ ఉంది, ఆ స్క్రిప్టు జిల్లాలకు వెళ్ళి చెప్పడానికి మాత్రం ఆయన వెళ్ళేది, అంతకుమించి ఇంకేమీ ఉండదు. కావాలంటే ఈ వీడియో సేవ్ చేసుకోండి, ఆయన జిల్లాల పర్యటనకు వెళ్తున్నప్పుడు ఈ వీడియో పక్కన పెట్టుకోండి. ఎవరైనా కార్యకర్తలు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీటింగు ఈ వీడియో రెండు ప్లే చేసుకోండి, ఆయన ఇదే చెప్తాడు. జిల్లాలకు వెళ్ళిన తర్వాత కూడా జరిగేది ఇదే. సో నిజంగా పార్టీని సంస్కరించాలంటే ఇది కాదు పద్ధతి. అసలు కార్యకర్తలతో మమేకమయ్యే పద్ధతి ఇది కాదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకులు లేరు, కార్యకర్తలే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏమైనా చేయడానికి కార్యకర్తలు ఉన్నారు, ప్లస్ వాటర్లు ఉన్నారు, ఓట్లు ఉన్నాయి. వైసీపీకి ఫిక్స్డ్ ఓట్ బ్యాంక్ ఉంది. కానీ మధ్యలో ఉన్న నాయకులే ఫేక్ గాళ్ళు ఎక్కువైపోయారు. ఆ నాయకులు చేసే ఫేక్ రాజకీయాల వలన కార్యకర్తలు కూడా చాలామంది సైలెంట్ అయిపోయారు, బలైపోయారు. పార్టీ అధికారంలో ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళింది లేదు. ఆ రియాలిటీ షో ఆర్టిస్టులను, ఐప్యాక్ ఆర్టిస్టులను వాళ్ళనో వీళ్ళనో పెట్టుకున్నారు తప్ప ఆ బస్సు కొంత దూరం వెళ్ళడం, ఆగడం, అక్కడికి ఎవరో వికలాంగుడు రావడం, వాళ్ళతో ఫోటో దిగడం, అది సాక్షిలో వేయడం, ఇంకొంత దూరం వెళ్ళడం, ఎవరో విద్యార్థులు రావడం, వాళ్ళతో ఫోటో దిగడం, అది సాక్షిలో వేయడం, ఇటువంటి డ్రామాలు, డ్రామాటిక్ సినిమాటిక్ రాజకీయం చేశారే తప్ప నిజమైన రియాలిటీ రాజకీయం చేయలే. రియాలిటీ షో చేశారు, రియాలిటీ చేయలే. సో ఇప్పటికే అదే రియాలిటీ షోలో ఉన్నారు. కాబట్టి ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 50 రోజులు కాదు 500 రోజులు జనంలో తిరిగినా యూజ్ ఉండదు, నిష్ప్రయోజనమే, నిష్ఫలమే. సో పార్టీని సంస్కరించుకోవాలి, సంస్కరించుకునే కొత్త ఆలోచనలోకి వెళ్ళాలి. వైసీపీకి క్యాడర్ చెక్కు చెదరదు, వాటర్లు చెక్కు చెదరరు. మధ్యలో ఉండే నాయకులే డ్రామాలు ఆడతారు, వెళ్తారు, వస్తారు, పోతారు. మధ్యలో ఉండే నాయకుల ద్వారా పార్టీని నడిపించే నాయకులే పార్టీని గబ్బు పట్టించారు. చాలామంది నాయకులు నోటుకొచ్చినట్టు మాట్లాడారు, చిల్లర చిల్లరగా మాట్లాడారు, కార్యకర్తల కష్టాన్ని దోచుకున్నారు. సో వాళ్ళందరినీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంటర్టైన్ చేస్తున్నారు, తన చుట్టూ పెట్టుకున్నారు. సో అంతకుమించి ఆ పార్టీ ఇలాగే ఉంటే మాత్రం బాగుపడే అవకాశాలు లేవన్నమాట. Thank you.